ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2025 సంవత్సరంలో కోటి సోమవార వ్రతం ఎప్పుడు వచ్చింది, దాని ప్రాముఖ్యత ఏమిటి, కోటి సోమవారం అంటే ఏమిటి, పూజా విధానం గురించి తెలుసుకుందాము. తెలుగు పంచాంగం ప్రకారము కార్తీక మాసానికి ఎంతో విశిష్టత ఉంది. ఈ నెలలో శివయ్యకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ముఖ్యంగా కార్తీక సోమవారాలకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా ఈ నెలలో వచ్చే కోటి సోమవారానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. కార్తీక మాసము శ్రవణ నక్షత్రం కలిసి వస్తే దాన్ని కోటి సోమవారం అంటారు. శివకేశవులకు అత్యంత ప్రీతికరమైనది కార్తీక మాసం. అందులోనూ కోటి సోమవారం అంటే ఆధ్యాత్మిక పరంగా ఈ రోజును ఎంతో పవిత్రంగా భావిస్తారు. శాస్త్రాల ప్రకారము కార్తీక మాసంలో వచ్చే సోమవారం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ పర్వదినాన శివయ్యకు విశేష పూజలు నిర్వహిస్తారు. అయితే కోటి సోమవారం రోజున చేసే స్నానము, దాన ధర్మాలు, ఉపవాస దీక్ష చేయడం వల్ల కోటి రెట్ల అధిక ఫలం ఉంటుందని చాలామంది నమ్ముతారు. 2025 సంవత్సరంలో కార్తీక మాసంలో శ్రవణ నక్షత్రము అక్టోబర్ 29వ తేదీ బుధవారము సాయంత్రం 5:29 ప్రారంభమై అక్టోబర్ 30వ తేదీ గురువారము సాయంత్రం 6:33 ముగుస్తుంది. శ్రవణ నక్షత్రము సూర్యోదయంతో కలిసి ఉన్నందున 2025 అక్టోబర్ 30 గురువారం రోజున కోటి సోమవారంగా జరుపుకోవాలి. పూజా విధానం గురించి తెలుసుకుందాము. శివకేశవులకు ఎంతగానో ఇష్టమైన కోటి సోమవారం రోజున ఉదయము సాయంత్రము శివయ్యను పూజించాలి. ఈ పవిత్రమైన రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి. నిద్ర లేచిన అనంతరము ప్రవహించే నీటిలో స్నానం చేయాలి. ముఖ్యంగా ప్రవహించే నదిలో చేయాలి. ఎందుకంటే ఈ నెలలో శ్రీహరి నదులు చెరువులలో నివసిస్తారని చెప్తారు. అందుకే ఈ మాసంలో నదీ స్నానానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. ఉపవాస దీక్ష గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో సోమవారము, ఏకాదశి, కార్తీక పౌర్ణమి వంటి విశేషమైన రోజుల్లో ఉపవాస దీక్షను ఆచరిస్తారు. అదేవిధంగా కోటి సోమవార వ్రతం రోజున ఉపవాసం ఆచరించడం వల్ల శివకేశవుల ఆశీస్సులు లభిస్తాయి. అదేవిధంగా కోటి సోమవారం సందర్భంగా శ్రీ సత్యనారాయణ స్వామి వ్రతాన్ని ఆచరిస్తే సంపద, శ్రేయస్సు పెరుగుతాయని పురాణాల్లో పేర్కొనబడింది.
కోటి సోమవారము కార్తీక మాసంలో సోమవారం రోజు పాటించబడే వ్రతానికి సంబంధించింది. శివుని పూజకు అత్యంత పవిత్రమైన నెలగా పరిగణిస్తారు. కోటి సోమవార వ్రతం అనేది ఆ మాసంలోని ప్రతి సోమవారం పూజ చేసి ఉపవాసం ఉండి భక్తితో శివుని సేవించడం ద్వారా శివుని అనుగ్రహం పొందడానికి చేస్తారు. ఈ వ్రతం పాటించడం వల్ల పాప విమోచనం కలుగుతుంది, శాంతి, సౌఖ్యం, ఆరోగ్యం లభిస్తాయి. భక్తులు శివుని కృపను పొందుతారని నమ్ముతారు. ఫలితం గురించి తెలుసుకుందాము. ఈ రోజున దీపారాధన, పూజలు చేయడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలు తొలగిపోతాయని, కోటి లింగాలను పూజించిన ఫలితం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాసం ఉండి శివుని పూజించడము, దీపారాధన చేయడము, దాన ధర్మాలు చేయడం వంటివి చేస్తారు.